Traffic fines ముందు ఉండే ఫైన్లకి కఫీల్కి మెసేజ్ వెళ్తది, మనం ఇంటికి వెళ్దాక ఉండదు. మనం ఒక నెల రోజులు శాలరీ మొత్తం ఎగిరిపోతుంది. సంవత్సరాలు సంవత్సరాలు మన తరవాడి ఇక్కడ పని చేసి హార్న్ కొట్టినా సరే రెండు లక్షల డెబ్బై ఐదు వేల నుండి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల వరకు ఫైన్ పడుతుంది. ఏ హాయ్ గైస్, నమస్తే అందరికి. ఈ రోజు నేను ఈ వీడియోలో కువైట్ లో ట్రాఫిక్ ఫైన్స్ ఫైన్స్ మాత్రమే చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూస్తే దేనికి ఎంత ఫైన్ వేస్తారు కువైట్ లో అని చెప్పి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది. ముందు ఉండే ఫైన్లకి ఇప్పుడున్న ఫైన్లకి చాలా డిఫరెంట్ వచ్చింది. రీసెంట్ గానే కువైట్ లో అప్డేట్ అంటూ చేశారు ఫైన్ల కోసం. మనం ఇక్కడ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏదైనా ఒక మిస్టేక్ అంటూ చేసామంటే వెంటనే ఫైన్ అంటూ వస్తుంది. వెంటనే అది నీకు ఎవరైతే ఉన్నారో కఫీల్కి ఆ కఫీల్కి మెసేజ్ వెళ్తది. ఎందుకంటే మనం చేసే డ్రైవింగ్ లో చిన్న చిన్న మిస్టేక్లు చేస్తే దానివల్ల మనం ఒక నెల రోజులు శాలరీ మొత్తం ఎగిరిపోతుంది. ఫైన్ లో ఒక మ్యాటర్ లోకి వెళ్తే క్లియర్ గా చెప్తాను చూడండి. డైరెక్ట్ మనం మ్యాటర్ లోకి వెళ్దాం. ముందుగా మనం ఎక్కువ మంది యూజ్ చేసేది ఫోన్. ఫోన్ యూజ్ చేయడం వల్ల మనకి ఇక్కడ ఇంతకు ముందు ఎంత వేసేవారు అంటే ఐదు దినార్లు వేసేవారు. ఇప్పుడు ఎంత అంటే డెబ్బై దినార్లు. డెబ్బై దినార్లు అంటే మన ఇండియా డబ్బులో ఇరవై వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇరవై వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు ఒక్క ఫోన్ యూజ్ చేయడం వల్ల. ఓకే, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఇంతకు ముందు పది దినార్లు వేసేవారు, ఇప్పుడైతే ముప్పై దినార్లు వేస్తున్నారు. ముప్పై దినార్లు అంటే ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు మన ఇండియా డబ్బుల్లో. తర్వాత నిర్లక్ష్యంగా అదే ఒక ఫోన్ చూసుకుంటున్నాను, లేదంటే ఏదైనా తింటూ, లేదా ఏంటంటే ఇర్లెక్లెస్గా నువ్వు డ్రైవింగ్ చేస్తున్నావు అంటే ఇంతకు ముందు ఎంత వేసేవారు అంటే ముప్పై దినార్లు వేసేవారు. కానీ ఇప్పుడైతే నూట యాభై దినార్లు అంటే నలభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై రూపాయలు. నలభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై రూపాయలు అంటే మాటల మన ఒక్క నెల శాలరీ మొత్తం ఎగిరిపోద్ది మనం ఏదైనా నిర్లక్ష్యంగా మనం డ్రైవింగ్ చేసామంటే. నెక్స్ట్ అయితే ఆ సిగ్నల్స్ దాటితే ఇంతకు ముందు ముప్పై దినార్లు వేసేవారు, ఇప్పుడు నూట యాభై దినార్లు. ఖచ్చితంగా సిగ్నల్స్ మనం పాటించాల్సిందే. ఎట్టి పరిస్థితులు ఏమన్నా ఎమర్జెన్సీగా లేదా ఏదైనా స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవాలి, లేదా మనం కపిల్ కంగారు పెడుతున్నాడు అని చెప్పి మనం ఏదైనా డ్రైవింగ్లో కంగారు కంగారుగా వెళ్ళిపోయి సిగ్నల్ దాటామంటే నలభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై రూపాయలు. సేమ్ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసిన సిగ్నల్స్ దాటినా సరే నలభై ఒక్క వెయ్యి రెండు వందల యాభై రూపాయలు పడుతుంది, గమనించండి. నెక్స్ట్ ఏంటంటే ఏదైనా అనవసరంగా సౌండ్ చేసినా, ఎక్సలేటర్ ఎక్కువ అనవసరంగా సౌండ్ చేసినా, లేదు నువ్వు ఆ హార్న్ కొట్టవలసిన ప్లేస్లో కాకుండా అనవసరమైన ప్లేస్లో నువ్వు హార్న్ కొట్టినా సరే ఫైన్ ఎంత పడుతుందో చెప్పినా, ఇంతకు ముందు పది దినార్లు వేసేవారు, ఇప్పుడు డెబ్బై ఐదు దినార్లు. డెబ్బై ఐదు దినార్లు అంటే మన ఇండియా డబ్బులు ఇరవై వేల ఆరు వందల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. ఎందుకు ఏదైనా అనవసరంగా హార్న్ కొట్టినా సరే, అనవసరంగా హార్న్ కొట్టినా లేదా ఎక్సలేటర్ ఎక్కువ రేజ్ చేసి సౌండ్ చేసినా సరే డెబ్బై దిన డెబ్బై ఐదు దినార్లు, ఇరవై వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు మన ఇండియా డబ్బులు. నెక్స్ట్ ఏంటంటే వికలాంగులకు కేటాయించిన ప్లేస్లు పార్కింగ్లో కానీ వాళ్ళకి ఏదైనా ప్లేస్లో వాళ్ళు పార్క్ చేసుకోవడానికి సపరేట్గానే ఉంటుంది. వాళ్ళ ప్లేస్లో నువ్వు కార్ పార్కింగ్ చేసినా కారు పెట్టినా కానీ ఇంతకుముందు పది దినార్లు వేసేవారు, ఇప్పుడైతే డెబ్బై ఐదు దినార్లు. డెబ్బై ఐదు దినార్లు ఇరవై వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు. అర్థమైందా? అనవసరంగా సౌండ్ చేసి హార్న్ కొట్టినా డెబ్బై డెబ్బై ఐదు దినార్లు. వికలాంగుల ప్లేస్లో నువ్వు అటుకెళ్ళి కారు పెట్టినా సరే డెబ్బై ఐదు దినార్లు. నెక్స్ట్ ఏంటంటే స్పీడ్ లిమిట్ దాటితే నువ్వు మీ కపిల్ ఫోన్ చేశాడు, కంగారు పెడుతున్నాడు, ఏదన్నా మరి అర్జెంట్ పని ఉంది లేకపోతే అది ఇది అని చెప్పి నువ్వు స్పీడ్ స్పీడ్ లిమిట్ దాటి, ఒక గల్లీలో ఒక స్పీడ్ ఉంటుంది, హైవేలో ఒక స్పీడ్ ఉంటుంది, మెయిన్ రోడ్లో ఒక స్పీడ్ ఉంటుంది. ఆ స్పీడ్ లిమిట్ అంటే దాటి నువ్వేమన్నా డ్రైవ్ చేసావంటే ఎట్టి పరిస్థితుల్లో, ఇంతకుముందు ఏంటంటే ఇరవై నుంచి యాభై దినారులు లోపు పడేది, ఇప్పుడు డెబ్బై దినారుల నుంచి నూట యాభై దినారులు పడుతుంది. అంటే ఏ మనకి ఇరవై వేల నుంచి దగ్గర దగ్గర నలభై వేలు, నలభై ఒక్క వెయ్యి దాకా పడుతుంది అనమాట. అర్థమైందా అప్పటికిప్పుడు డిఫరెన్స్. నెక్స్ట్ ఏంటంటే నో పార్కింగ్లో నువ్వు పార్కింగ్ చేస్తే ఇంతకుముందు ఐదు దినార్లు వేసేవారు, ఇప్పుడైతే నో పార్కింగ్లో పార్కింగ్ చేయడం వల్ల పదిహేను దినార్లు అంటే నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు. నో పార్కింగ్లో పెట్టడం వల్ల నాలుగు వేల నూట ఇరవై ఐదు రూపాయలు. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ విషయం, లైసెన్స్ లేకుండా నువ్వు ఒకవేళ ఎవరైనా కారు మనం లైసెన్స్ లేకుండా ఏదైనా డ్రైవ్ చేయడానికి ప్రయత్నించినా సరే, పొరపాటున ఏదైనా సరదాగా డ్రైవ్ చేసినా సరే వెంటనే ఎంత వేస్తారంటే వెయ్యి నుండి మూడు వేల దినార్లు, వెయ్యి నుండి మూడు వేల దినార్లు పైన పడుతుంది. అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు నుండి ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల వరకు ఫైన్ పడుతుంది. అర్థం చేసుకోండి. ఏదైనా పొరపాటున మీరు సరదాగా ఎవరో మీ ఫ్రెండ్ కారు కానీ లేదా ఏదైనా సరదాగా తోలదామని సరే పొరపాటున తోలు దొరికారే అనుకో, వెయ్యి నుంచి మూడు వేల దినార్లు లోపు పడుతుంది. అంటే వెయ్యి దినార్లు అంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు, అదే మూడు వేల దినార్లు అంటే ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు, మధ్యలో ఎంత అయినా పడవచ్చు. అర్థమైందా? లేదా మీ కఫీల్ కొడుకులు ఎవరైనా సరే నేను తోలుతాను ఒకసారి, మా నాన్న లేడు కదా, లేకపోతే ఒకసారి అది ఇది అని చెప్పి అడిగినా సరే పొరపాటున మీరు ఇచ్చారంటే మామూలుగా ఉండదు. సంవత్సరాలు సంవత్సరాలు మన తర్వాత ఇక్కడ పని చేసినా సరే మనం ఇంటికి వెళ్దాక ఉండదు. అన్ని లక్షలు మనం ఇక్కడ పే చేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళ ఫైన్ల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడరు. ఫైన్ పడిన ప్రతి వెంటనే మనం ఫైన్ కట్టాల్సిందే. చాలా దారుణంగా ఉంటుంది. ఇక్కడ చాలా సిన్సియర్గా కేర్ఫుల్గా మనం డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసామంటే చాలా మనం నష్టపోవాల్సి ఉంటుంది. నెల నెల జీతం మనం పోగొట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకుని మీరు ఈ ఫైన్ల విషయంలో, మీరు మనం డ్రైవ్ చేసే విషయంలో చాలా కేర్ఫుల్గా మీరు అర్థం చేసుకుని డ్రైవ్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన ఛానల్లో మీకు ఈ కంటెంట్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అంతేకాకుండా ఇంకేదైనా మీకు మంచి కంటెంట్ కోసం లేదా ఏదైనా మీరు ఇక్కడ ఏదైనా తెలుసుకోవాలని అనుకుంటే మన ఛానల్లో మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను అది నేను ట్రై చేస్తాను. మన లెవెల్ బెస్ట్ నేను మంచిగా నా వల్ల ఎంత సాధ్యం ఉందో అంతవరకు మీకు మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. మన ఛానల్ మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.